నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేస్తున్నామని టౌన్ ప్లానింగ్ ఏసీపీ రమేష్ అన్నారు. మంగళవారం హస్మత్పేట్ బోయిన్ చెరువు కట్టపై అభివృద్ధి పనులను హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దం నరసింహయాదవ్ జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కట్ట కుడివైపు ఏర్పాటు చేసినట్లుగానే ఎడమవైపు ఫుట్పాత్లు, రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేసి చెరువుని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ చెరువును మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. పనులను వేగవంతం చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని కాంట్రాక్టర్కు రిటర్నింగ్ వాల్ నిర్మాణంపై ఏసీపీ రమేష్ కార్పొరేటర్కు వివరిస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్ సూచించారు. కార్యక్రమంలో section officer Somaiah, A E Asha, work inspector Srikanth, నాయకులు కర్రెజంగయ్య, గడ్డ నరసింహరావు, రాములు, శ్రీనివాసరెడ్డి, బాలరాజు, నాగేష్ రాజు, మట్టి సీను, రాజుగౌడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
పెద్ద రైతు మన కేసీఆర్.
ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు,
మత్తడి పారి తీర్చింది కరువు.
తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు, అభివృద్ధి కాయనే మారు పేరు, నీళ్ళ కాల సృష్టికర్త కేసీఆర్ సారే బోల్ సారే చల్.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఇప్పుడు ఈ రీటైనింగ్ వాల్ పట్ల ప్రజల నుంచి అభ్యంతరం వ్యక్తం అవుతుంది కదా, దానిపైన ఏం మాట్లాడుతారు?
లేదు, రిటైనింగ్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అబ్స్ట్రక్షన్స్ కాకుండా ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు వాకింగ్ ట్రాక్ అవి చేస్తారు కాబట్టి వాళ్ళకి పొల్యూషన్ కాకుండా అందరూ దృష్టిలో పెట్టుకుని ఎవరికి ఇబ్బంది లేకుండా అందరు పబ్లిక్ ఎవరు కూడా సహకరిస్తూ వాళ్ళ అభిప్రాయం మేరకు రిటైనింగ్ వాళ్ళు కట్టడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ పనులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, ఎంత వ్యయంతో?
పనులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు రైట్ సైడ్ మొత్తం వాకింగ్ ట్రాక్ తయారైంది. లెఫ్ట్ సైడ్ కూడా ఈ రిటర్నింగ్ ఆఫ్టర్ రిటర్నింగ్ వాళ్ళ కంప్లీషన్ తర్వాత ఇక్కడ కూడా వాకింగ్ ట్రాక్ వర్క్ కమెంస్మెంట్ అవుతుంది.
ఇవాళ ఇవాళ ఏసీపీ సార్, కార్పొరేటర్ గారు వచ్చి మాకు క్లియరెన్స్ ఇచ్చారు. ఇక్కడ నుంచి వాకింగ్ ట్రాక్, రిటైనింగ్ వాల్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనేసి. సో మన total length one sixty meters ఉంది. సో మనం ఆల్రెడీ పాతది బండిది లైన్ ఉంది. సో అక్కడి నుంచి కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తాము. ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మన సార్ ఏసీపీ సార్ ముందుకొచ్చి మాట్లాడతానేసి అన్నారు.
ఇప్పుడు ఫుట్పాత్ రైలింగ్ అవి ఉన్నాయి కదా మేడం, అది యాక్చువల్ అన్ని దగ్గర మొత్తం టోటల్ కడతారా లేకుంటే పోయే స్థానికులకు దారి వదిలిపెట్టి కడతారా కట్టారా అట్లా?
అవును. లేదు లేదండి, మొత్తం రిటైనింగ్ వాల్ కూడా ఇక్కడ నుంచి ముందుకి స్ట్రైట్కి వెళ్ళిపోతాం. ఇక్కడ ఇటు సైడ్ అయితే ఇంకేం దారి ఉండదు, ఇక్కడ ఏం గ్యాప్ ఉండదు.
ఎక్కడ గ్యాప్స్ అయితే
సో గ్యాప్ రిటైనింగ్ వాల్ ఎట్లా కడతామో సో నెక్స్ట్ ప్రపోజల్ కూడా తీసుకొని వాకింగ్ ట్రాక్ కూడా సేమ్ అంతే కట్టేస్తాం.
అయితే.
ఇప్పుడు దాదాపుగా చెరువుకు ట్వంటీ ఫైవ్ థర్టీ క్రోర్స్ పెట్టి ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో మేము చెరువునంతా అభివృద్ధి చేయడం జరిగింది. చుట్టూ కట్టడం జరిగింది. గుర్రం డెక్క కానీ, ఈ మన గణేష్ లేని కానీ, బతుకమ్మ ఘాట్ కానీ ఇవన్నీ కట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే చెరువు వాకింగ్ ట్రాక్ ఇటు పక్కన ఇళ్ళ దిక్కు రిటర్నింగ్ వాల్ కడుతున్నాం. ఎందుకంటే ప్రజలు వాకింగ్ చేసేటప్పుడు వెహికల్స్ కానీ మిగతా అన్నీ రాకుండా ఇబ్బంది లేకుండా కట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా స్థానికులు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా దానికి సహకరిస్తున్నారు. దీనికి రాజకీయం అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే ఖాళీ మళ్ళీ అభివృద్ధి పనులు చేయడానికే, దీంట్లో వేరే రాజకీయ నాయకుల ప్రమేయం కానీ రాజకీయాలు వచ్చి చేయడానికి లేదు. స్థానికులు కూడా అందరూ కూడా అర్థం చేసుకొని వాళ్ళు కూడా అందరూ సహకరిస్తున్నారని చెప్పడం జరిగింది. తప్పకుండా అభివృద్ధికి అందరూ సహకరించాలి. దానికి ప్రజలు కూడా సహకరిస్తారు. అధికారులు కూడా వచ్చి ఒకసారి ఇన్స్పెక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కూడా నిన్న వస్తున్నాడు. దాంట్లో భాగంగానే నిన్న ఏసీపీ వాళ్ళు లేకుండా కాబట్టి ఈరోజు నేను వచ్చిన వచ్చి ఇది ఇమ్మీడియట్గా నేను అంతా కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన టెంపుల్ నుంచి మన అక్కడ డంపింగ్ యార్డ్ దాకా కూడా అంతా రిటర్నింగ్ వాళ్ళు వస్తుంది మొత్తం కూడా.
ఇల్లీగల్ పార్కింగ్ పైన
ఈ పార్కింగ్ నాకు వెళ్ళిపోతుంది ఇప్పుడు, ఎందుకంటే ఇవంతా డెవలప్ అయినప్పుడు ఈ కార్స్ గీర్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. ఒక త్రీ ఫోర్ డేస్లో అన్ని కూడా వెహికల్స్ అన్ని తీసి ఎవరి దగ్గర వాళ్ళు పెట్టుకుంటారు.
ఇంకోటి, డంపింగ్ యార్డ్ దగ్గర భయంకరంగా స్మెల్ వస్తుంది. వర్షాలు పడినప్పుడు జారిపడి కింద వాహనదారులు,
ఇప్పుడు డంపింగ్ యార్డ్ అన్నప్పుడు ఈ స్మెల్ రాకుండా ఏమొస్తుంది? మనం అందరు చెత్త తీసుకొచ్చి వేసినా వస్తుంది. దానికి కొన్ని ప్రికాషన్ తీసుకొని రాకుండా చేయడానికి ప్రయత్నం చేద్దాం.
అంటే దుర్గంధం ఎక్కువ వస్తుంది.
ఎందుకంటే చెత్తతోనే వాసన వచ్చేది అంత, దాన్ని ఇంకేదైనా తగ్గిస్తట్టుగా చూద్దాం ఏదైనా.
ఇది జిహెచ్ఎంసీ ఎవరైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో హెడ్ ఉన్నారో అతనితో కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడారు. అంటే ఇలా లోకల్ వాళ్ళకు రహదారి వదిలిపెట్టి రిటర్నింగ్ వాళ్ళు కడతామంటున్నారు.
ఇప్పుడు రా రహదారి వదిలేసి రిటర్నింగ్ వాల్ కానీ ఈ ప్యాకింగ్ ట్రాక్ కట్టే
మీ దృష్టికి ఏమొచ్చిందని?
డెవలప్మెంటే వేస్ట్.
అవసరం లేదు. నలభై ముప్పై నలభై కోట్లు పెట్టి అన్ని వదిలేసినాక దీనికి దీనికి అవసరం లేదు కదా.
అంటే వాళ్ళకి ఆల్టర్నేట్ ఏమైనా చూపిస్తారా?
ఉన్నాయి దారులు ఉన్నాయి, అందరికీ దారి ఉన్నాయి, ప్రతి ఒక్కరికి దారి ఉంది, అందరికీ దారి ఉంది, దారి లేని మాట లేదు. కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు కలిసి రాజకీయం చేస్తారు, వాళ్ళతో కూడా మాట్లాడినాము. తప్పకుండా రాజకీయం వేసింది పని ఏం ఇబ్బంది లేకుండా డెవలప్మెంట్ విషయంలో అందరూ సహకరిస్తారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.